జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. డబ్బులు ఆగాలి, డబ్బులు నిలవాలి, సంపాదించిన డబ్బంతా కూడా మన దగ్గరే ఉండాలి అంటే ఏం చేయాలి, ఏ పూజ చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పూజ చేస్తే డబ్బు ఆగుతుంది అని చెప్పి చాలామంది మా దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. వాస్తవానికి ఏంటంటే సంపాదించిన డబ్బు ఆగాలంటే కొంతమంది చెబుతారు, ఏదో ముల్లెలు కట్టి, అంటే ఉప్పు కట్టి, లేదా ఉప్పు పైన దీపం పెట్టి, నిమ్మకాయ పెట్టి, నిమ్మకాయలో దీపం పెట్టి, ఈ చెట్టు దగ్గర ఆ చెట్టు దగ్గర ఇళ్ళల్లో గుమ్మాల దగ్గర పెట్టమని చెబుతూ ఉంటారు. అవన్నీ చేస్తే ఇంట్లో డబ్బులు నిలవవు. మనం ఏం చేయాలి అంటే మన ఖర్చులు తగ్గించుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ఇంట్లో ఖర్చులు ఎంత ఉన్నాయి, మన ఆదాయం ఎంత ఉంది, మనం ఎంత ఖర్చు పెట్టచ్చు అనేది ఆలోచించుకోవాలి. అదేవిధంగా పిల్లలు కూడా ఆ ఖర్చు పెట్టే విధానం వైపు వాళ్ళకి పొదుపు నేర్పించాలి. మన ఆదాయం ఎంత ఉంది, మన ఖర్చు ఎంత ఉంది ముందు చూసుకోవాలి. అనవసరమైన ఖర్చులు పెట్టకుండా మనకి ఏది అవసరమో అంతవరకు మాత్రమే ఖర్చు పెడుతూ పొదుపు చేస్తూ ఉంటే మనకి ఎప్పుడు ఖర్చులు పెరుగుతాయో అప్పుడు ఈ పొదుపు చేసిందంతా ఉపయోగపడుతుంది. కానీ మా దగ్గరికి వచ్చేసి ఏ పూజ ఉంది, ఏం చేస్తే మాకు డబ్బు నిలుస్తుంది అని ఒకవేళ మీరు అడిగితే మేము ఆ పూజ చేసి 10,000, 20,000, 30,000 మీ దగ్గర తీసుకొని అనవసరంగా మిమ్మల్ని ఇంకా ఖర్చుల పాలు చేయడం తప్ప దాంతో ఎటువంటి ఫలితం ఉండదు. చక్కగా మీరు డబ్బు సంపాదించాలి, డబ్బు నిలవాలి అంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి, లక్ష్మీ ఆరాధన చేయండి, మీరు పొదుపు నేర్చుకోండి. పొదుపు ఏ విధంగా అంటే పొదుపులో పెట్టుబడులు ఎక్కడెక్కడ పెట్టాలి, మ్యూచువల్ ఫండ్లో పెట్టాలా, లేదంటే భూములు కొనాలా, బంగారం కొనాలా, ఈ విధంగా ఆలోచించండి తప్ప ఏదో పండితుడి దగ్గరికి వెళ్ళి ఈ హోమాలు చేసి ఆ హోమాలు చేసి అనవసరంగా డబ్బులు వృధా చేయకుండా చక్కగా భగవంతుణ్ణి నమ్ముకోండి. భగవంతుడు మనల్ని కష్టపడుతూ ముందుకు వెళితే మన కష్టాన్ని తీరుస్తాడు తప్ప ఈ విచిత్రమైన పూజలకి భగవంతుడు అస్సలు లొంగడు. మనం ఎంతైతే శ్రమ పడుతూ ఉంటామో, ఎంతైతే కష్టపడుతూ ఉంటామో, ఎంతైతే భగవంతుని నమ్ముకుంటామో భగవంతుడు మనకి ఎప్పుడూ తోడుంటాడు, మంచి చేస్తాడు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.